నాంటోళ్ళు అడుగు అడుగున ఉంటారు నాలాంటోడు అరుతుగా ఉంటాడు ఏయ్ ఇప్పటిదాకా నాలోని లవర్ బాయ్నే చూశారు ఇక నుంచి నాలోని పవర్ ని చూస్తారు ఏం జరిగింది బిఆర్ మార్కే పొట్టికో లైన్ మారేతో తేరికు క్యావు రే ఆ एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा पलटन था अपन का क्या रे न? क्या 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 हाथ क्या उठा रहा क्या आ, आ, आ? आ, ए, हा, क्या हाथ लगा रहा क्या तू क्या रे इग्नोर मार रहा क्या तू ఇక్కడ కొట్టు చెప్తే అర్థం కదా తెలుగు రాదా పొట్టు ఏంటి చెప్తా పరుగు పార్టీ ప్లీజ్ రా ఒక్కనైనా కొట్టే ఛాన్స్ నాకు ఎవరా ఇంకా మే కాన్సెప్ట్ ఆ ర తో నన్ను కొట్టణంరా నా ఇమేజ్ పరగడ ఏం గారు ఎక్కడికి వెళ్ళారండి ఇన్సేపు అయ్యో బాబోయ్ నంది యాక్టింగ్ ఆపేరేరే ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేస్తాను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బెక్కర్ లాగా ఒక్కనే ఊరా ఒక్కనే ఎన్ని సార్లు అడిగాను ఇచ్చావా క్రెడిట్ మొత్తం నువ్వే కొట్టేశావు సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే అదేలాగా ఇప్పుడు వెళ్తుంది కదా ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తుంది అనుకోండి మీకు పడిపోయినట్టే విషయం మాట్లాడాలి అంతర్జంట కాదు ఇట్స్ అ పర్సనల్ స్ట్రెయిట్ గా చెప్పాలి హమ్ ఈవినింగ్ స్కై బార్ లో క్లాక్ కి కలుద్దాం ఓకే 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 వచ్చేస్తా హాయ్ హింటి బి లవ్ గానే బొకె తీసుకొని ఐ లవ్ యు చెప్పడానికి వచ్చేసావా అది నీకంత సీన్ లేదు నాకు ప్రేమిం చేంత టైం లేదు అని నింటే డు యు గెట్ ఇట్ హూ అనుకుని తీసుకోస్తావు కదా ఏమైంది వడ రాలేదా అయినా వాళ్ళని విని అడ్డెం పెట్టుకుని ప్రేమిం చన్నని వెంటపడి నీలాంటి బేస్పెల్లోని ఏమ మై అమ్మాయి ప్రేమించదు కరెక్టే నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ని ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అదలా తీసుకోవాలో కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం నేను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తానండి నీ నిజాలతో అబద్ధాలతో నాకు పని లేదు రేస్ లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేది నా లైఫ్ అంబిషన్ దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను ఇంకో వన్ వీక్ లో కాంపిటీషన్ ఉంది సో డోంట్ వేస్ట్ మై టైం అండ్ డోంట్ షో యువర్ ఫేస్ ఇట్ ఏంటి సార్ లవ్ ఓకే చెప్పిస్తుందా లేదురా రిజెక్ట్ చేసింది ఏంట్రాది అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా ఇది ఎక్కడో విన్నట్టుంది సార్ ఏ ఇవే సార్ సార్ ఫాస్ట్ ఇస్ ఫాస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపోండి సార్ ఏంట్రా మర్చిపోయేది అది నాకేం తక్కువ చూడడానికి బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేశాను నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుండదు ఇప్పుడు తెలుస్తుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలపమంటారా అదే చూడా అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ రా అంటే కింద దాని బాగుండాల్ గానీ తప్పు దీంది కాదు ఈ టైమ్ లో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాటలు సార్ మరి ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అది సార్ ఇక్కడ సార్ సితారా ఫోన్ అనుకుంటా బ్యాడ్ కాలింగ్

హలో ఇది సితారా గారి తండ్రి గారేనా అండి కరెస్ట్ ఫోనే నేను తప్పే లేదురా అయినా కూతుర్ని కనీస అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా ఏంటి రాత్రి శ్రీకరించారు సార్ సీతారాయణకి చెడు కూడా ఆడేశారు ఆయన ఎప్పుడు కలిసండ్రా కలవడం సార్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కేశారుగా అయినా మీరు తాగితే మంచిగాదండ్రో ఎవరి ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిచ్యువేషన్ డిమాండ్స్ మెలిగేశారు ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యు వాయిస్ మారింది ఏంట్రా నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకు తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తన ఎక్కడుంది ఇంకెక్కడ ఉంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్ళి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు ఆంటీ ఇది చూడండి సిద్ధానికి ఇది అయితే బాగుంటుంది కదా సరే ఈ రెండిట్లో నీకు ఏది నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగం ఏముందమ్మా అదేంటి ఎలా మాట్లాడతావు ఇంకా రెడీ కాలేదమ్మా సీతారా నీ కోపం నేను అర్థం చేసుకోగలను ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావు అనే నమ్మకం నాకు ఎవ్వరూ చిన్న కూడా పెట్టకూడదు ఈ మధ్య కాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా ఏంటి బావ నైట్కి నైటే నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమి చెప్పు వరసైనస్తా నాకు కావాల్సింది నా కూతురికి భర్త నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫార్మ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ అయి ఉండాలి ఈ క్వాలిఫికేషన్స్ అన్ని నీ కొడుకులో ఉన్నాయా అంటే బావా అది నా అల్లుడి దగ్గర ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకు సార్ వాడు వచ్చేసాడు అదిగో మాటల్లోనే వచ్చేసాడు